కూడా వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతున్నాం. అదేవిధంగా ఎంపీడీఓ వీరేశం సార్ని వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతున్నాము. అదేవిధంగా ఏఎంసీ చైర్మన్ సంతానం సార్ని కూడా వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతున్నాం. అదేవిధంగా ఎంఎస్ అధ్యక్షురాలు శబానా కూడా వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతున్నాం.
గగనమెంత ఉరిమినా గిరికి చలనముండునా, గంగ పొంగి పొరలినా నేల మీది చెందున, ఆత్మబలం కూడగట్టి ఆకాశాన్ని పంచుదాం, స్వర్గమనేదెక్కడున్న నేలపైకి దించుదాం.
ఈరోజు ఇచ్చేటువంటి చీరలు మీ అందరి యొక్క ఐక్యతకు ఇంకా శ్రమించి పనిచేయడానికి ఉపయోగపడతాయనే మాట మనం చేస్తా ఉన్నాను. ఇలా స్కూల్ పోతుంటే పిల్లలకు డ్రెస్ చేస్తారు, ఎందుకో మీరు చదువుకోవాలనే ఆలోచన వచ్చినట్టు. ఇవాళ మనం ఇందిరమ్మ ఇచ్చే చీర, ఇందిరమ్మ అని అంటేనే ఒక ఉక్కు మహిళ. ఇవాళ కూడా ఇన్ని సంవత్సరాల తర్వాత మనం ఇందిరమ్మని యాడ్ చేసుకుంటున్నాం అంటే మహిళ ఒకవేళ గట్టిగా కుటుంబం కాదు దేశాన్ని కూడా నడపగలిగే శక్తి మనకి ఇందిరమ్మ ఆదర్శం. ఆ విధంగా ఆమె పేరు మీద వచ్చేటువంటి చీర మన ఒంట్లో ఒక బలాన్ని ఇచ్చి తప్పకుండా ఇంకా కష్టపడి శ్రమపడి ముందుకెళ్ళే విధంగా ఉండాలని ఈ సందర్భంగా నేను కోరుకుంటూ మరి మీ అందరికీ హృదయపూర్వకంగా మరొకసారి అభినందనలు. ఈ ప్రోగ్రాం అయిపోగానే గ్రామ గ్రామాన మహిళా సంఘం తరఫున మీ ఇంటికి వస్తారు. మీరే మండల గ్రామ మహిళా సంఘాల నాయకులు మీ ఊర్లల్లో పద్దెనిమిది సంవత్సరాలు పైపడ్డ వాళ్ళందరికీ ఇవ్వాలి ఇది బొట్టు కుంకుమ భరణి. ప్రతి ఒక్కరికి బొట్టు పెట్టి ప్రతి ఒక్కరికి తెలంగాణ ప్రభుత్వం తరఫున మీరు భాగస్వాములుగా మహిళా సంఘాల నాయకులుగా ఊర్లో ఉన్నటువంటి ప్రతి మహిళకు కుంకుమ బొట్టు పెట్టి ఆశీర్వాదం తీసుకొని ఈ ప్రభుత్వాన్ని ఆశీర్వదించే విధంగా వారికి ఆ చీర అందించి మరి కార్యక్రమం కొనసాగించేటువంటి బాధ్యత మీది అనే మాట కూడా ఈ సందర్భంగా నేను మనవి చేస్తూ మరి తప్పకుండా మీ అందరూ కూడా సంతోషంగా ఇంకా భవిష్యత్తులో ఆరోగ్యంగా ఆర్థికంగా ఉండాలన్న భగవంతుని నా ప్రార్థిస్తూ మీ అందరికీ నా హృదయపూర్వకంగా నమస్కారాలు చెప్తూ సెలవు తీసుకుంటున్నాను.
మిగతా వివేలు కూడా శ్రీపాన సారీ అందించగలరు. అమ్మ తీసుకున్న వాళ్ళకి బయట బయటికి వెళ్ళండి, అందుకోగలరు. అమ్మ లైన్లో రావాలి, సీక్వెన్సీ అందరికీ సారు సారీస్ అందిస్తారు, సీక్వెన్స్లో రండి. ముల్కనూరు వాళ్ళు రండి అమ్మ తొందరగా. తిరుపతమ్మ సార్ చేతుల మీకు సారీ తీసుకోమ్మా.
అమ్మ ఎవరు కూడా చీరల సబిత ముల్కనూరు బీవయ్యలు అందరూ కూడా సార్ చేతుల మీదకి వెళ్ళి సారీస్ అందుకోగలరు. ముల్కనూరు బీవయ్యలు.
కాంగ్రెస్ ప్రభుత్వం మహిళలకైతే చీరల పంపిణీ కార్యక్రమం చేపట్టింది. మరి ప్రస్తుతం హన్మకొండ జిల్లాలోని భీమదేవరపల్లి మండలం ములకనూరులో మంత్రి గారు పొన్నం ప్రభాకర్ గారు మహిళలకు చీరల పంపిణీ కార్యక్రమం చేపట్టారు. అసలు ఈ చీరలు ఏ విధంగా ఉంటాయి? గతంలో మరి కేసీఆర్ ప్రభుత్వం మరి ఆ చీరలకు ఈ చీరలకు వ్యత్యాసం ఎలా ఉంది? ఈ చీరలు మరి అన్నీ ఒకే రకమైన చీరలు ఉన్నాయని అంటున్నారు. మరి యొక్క దాని క్వాలిటీ ఎలా ఉంది, ఆ మహిళలు ఏ విధంగా భావిస్తున్నారని మనం తెలుసుకునేందుకు మనతో పాటు ఇప్పుడు ikp మహిళలు ఉన్నారు. ఒక్కొక్కరు వాళ్ళ అభిప్రాయం తెలుసుకుందాం. చెప్పమ్మా, ఈ యొక్క చీరలు ఎలా ఉన్నాయి?
గౌరవనీయులైన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి సార్ గారికి నమస్కారాలు.
గట్టిగా చెప్పు.
ఆ, అదే మాకు ఇందిరా మహిళా శక్తి సంబరాల మా స్వయం సహాయక సంఘాలకు మాకు ఇస్తున్నందుకు, మహిళలకు ఇస్తున్నందుకు మాకు చాలా ఆనందంగా సంతోషంగా ఉన్నది. మాకు అదే విధంగా మాకు ఒక అన్న ఒక చెల్లెకి ఒక అన్నకు ఒక కట్నంగా ఎట్లా ఇస్తున్నారు, అదే విధంగా మాకు రేవంత్ అన్న మాకు చీరలు పంపిణీ చేస్తున్నాడు. ఈ చీర చీరలు చాలా బాగున్నాయి. దీని బార్డర్ కూడా చాలా బాగుంది. దీని క్వాలిటీ కూడా, చీర క్వాలిటీ కూడా బాగుంది.
ఒకసారి చీర చెప్పండి, అది
ఆ ఈ ఎస్హెచ్జి మీటింగ్లకు, సంఘాల మీటింగ్ కు మేము వెళ్ళినప్పుడు కూడా కట్టుకుంటే అందరం మంచిగా కనిపి కనిపిస్తుంది మాకు.
మొత్తం చెప్పండి.
మా స- మా స- మహిళ సబ్- సంఘాలకు వెళ్ళినప్పుడు మేము మీటింగ్ పెట్టుకున్నప్పుడు కూడా ఈ పది మంది గ్రూప్ కట్టుకుంటే చాలా మంచిగా కనబడుతుంది. దీని క్వాలిటీ కూడా చాలా బాగుంది. ఆ, అదే విధంగా మాకు ఇప్పుడు మాకు అంటే డ్రెస్ కోడ్ వరకు ఉంది, కానీ కొందరు తెచ్చుకున్నారు, కొందరు సంఘాలు తెచ్చుకోలేదు, సభ్యులు తెచ్చుకోలేదు. కానీ ఇప్పుడు కొందరు డబ్బులు ఉన్న వాళ్ళు తెచ్చుకున్నారు, డబ్బులు లేని వాళ్ళు తెచ్చుకు కానీ ఇప్పుడైతే మా మహిళలకు అందరికి ఇస్తున్నందుకు సారుకు ఎంతో రుణపడి ఉన్నాము. ఇవి ఇవి చీరలు అయితే మన రాష్ట్రంలో వేసిన చీరలు కాబట్టి మాకు మహిళలకు అందరికీ మేము కట్టుకున్నందుకు మేము చాలా అదృష్టంగా భావిస్తున్నాము.
అన్నగారికి నమస్కారము. నా పేరు శబానా, మా మండలం భీమదేవరపల్లి, హన్మకొండ జిల్లా మాది. నేను మండల అధ్యక్షురాలిని సార్. నేను ముస్లిమ్స్ అయినా కూడా కులమత భేదాలు లేకుండా మాకు కూడా అందరికి ఎలా ఇస్తున్నారో మాకు కూడా ఇలాంటి సారీస్ అందించారు. మేము కూడా అందరిలో కలిసికట్టుగానే ఉంటాం సార్. మేము అందరము యూనిట్గా ఉండడానికి, యూనిట్గా కనబడడానికి, మేము ఎక్కడికి వెళ్ళినా కూడా మేము ఒక విధంగా ఉండడానికి ఇలాంటి సారీస్ మాకు అందించినందుకు చాలా ధన్యవాదాలు సార్ మీ ప్రభుత్వానికి. సార్ నేను సిరిసిల్ల కూడా వెళ్ళినాను సార్. అక్కడ విజిట్ చేసినాము జిల్లా సమైక్య నుండి. అక్కడ వెళ్ళి చూసినప్పుడు కూడా వాళ్ళు ఏ విధంగా తయారు చేస్తున్నారు ఏంటిదని కూడా చూసినాం సార్. చాలా బాగుంది. ఎంతో నాణ్యతమైన పట్టుతోని మాకు తయారు చేసి ఇచ్చినందుకు చాలా ధన్యవాదాలు సార్. మీరు మాకు ఒక అన్నలాగా మమ్మల్ని మమ్మల్ని చెల్లెలాగా భావించి మాకు అన్ని విధాలుగా సహాయం చేస్తున్నందుకు చాలా ధన్యవాదాలు సార్. ఇదే విధంగా అన్ని రంగాలలో మాకు ఇంకా అభివృద్ధి చెందించి మాకు ఒక గుర్తింపు కూడా ఇవ్వాలని కోరుకుంటున్నాను సార్.
ఏం కాదు, ఏం కాదు.
ఏం కాదు.
చూడండి సార్, చాలా నాణ్యమైన సారీస్ మాకు అందించారు. మేము ఎక్కడికి వెళ్ళినా కూడా ఇప్పుడే కొన్ని కోట్ల సారీస్ కూడా రెడీ చేసి మాకు అందించడం జరిగింది సార్. రేపు- రేపటి నుండి డిస్ట్రిబ్యూట్ చేస్తాము. ప్రతి ఒక్క మహిళ మహిళకి ఇంటి ఇంటికి వెళ్ళి వాళ్ళకు బొట్టు పెట్టి మరి వాళ్ళకు సారీలు అందిస్తాం సార్. మీ ప్రభుత్వానికి ఎప్పటికీ రుణపడి ఉంటాం సార్. మీరు ఎప్పుడు మా మహిళలను గుర్తించి ఇంకా ఇంకా అవకాశాలు ఇలాంటివి అందించాలని కోరుకుంటున్నాను సార్.
గౌరవ ముఖ్యమంత్రి గారికి నమస్కారం. పద్దెనిమిది సంవత్సరాలు నిండినటువంటి ప్రతి ఒక్క మహిళకు చీరలు ఇవ్వడం మాకు చాలా సంతోషకరంగా ఉంది. అది మహిళా ఫస్ట్ విడతగా మహిళా సంఘంలో ఉన్నటువంటి సభ్యులందరికీ కూడా మేము పన్ ఇవ్వడం జరుగుతుంది. తర్వాత పద్దెనిమిది సంవత్సరాలు నిండినటువంటి పిల్లలకు ఇవ్వడం జరుగుతుంది. ఈ ఆడబిడ్డ కానుకగా మాకు ఈ చీరలు ఇచ్చినందుకు మేమందరం కూడా చాలా సంతోషంగా ఉన్నాము. ఇది ఈ చీరలను మేమందరం కూడా డ్రెస్ కోడ్ గా వినియోగించి మా మహిళల శక్తిని సమానంగా చాటుకుంటామని కోరుకుంటున్నాం. Thank you.